హనుమకొండ జిల్లా సంగెం మండలం తిగరాజుపల్లి గ్రామ పరిధిలోని సోమ్లా తండాలో పద్దెనిమిది పాయింట్ యాభై లక్షలతో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ సౌజన్యంతో నిర్మించిన కాపుల కనపర్తి FACS గోదాంను పరకాల mla రేవూరి ప్రకాశ్ రెడ్డి ప్రజా ప్రతినిధులు అధికారులతో కలిసి ప్రారంభించారు. mla శ్రీ రేవూరి ప్రకాశ్ రెడ్డి మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు అన్నదాతలకు అండగా నిలుస్తున్నాయని, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు.
రైతుల యొక్క ఆర్థిక అభివృద్ధికి దోహదపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో సహకార సంఘ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటి అని అంటే, ఏర్పడేటప్పుడు చాలా సహకార సంఘాలు ఏర్పడ్డా చాలా మట్టుకు నిర్వీర్యం కావడము, లేదా ఆర్థికపరమైన ఇబ్బందులలో ఉండడము, లేదా వాళ్ళకి కావలసిన కనీస సౌకర్యాలు కూడా లేకపోవడంతో ఏదైతే సహకార స్ఫూర్తితోటి రైతులకు ఒకరికొకరు సహకరించుకొని మరి వ్యవసాయం అభివృద్ధి చెందాలి, రైతు అభివృద్ధి చెందాలని ఏర్పాటు చేసిన విషయంలో ఎంతో కొంత సాధించాం. అసలు సాధించమని చెప్పి మనం అనలేము, సాధించలేదని. కానీ ఏదైతే సాధించాలి అని చెప్పి సహకార సంఘ వ్యవస్థ